అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 10వ భాగము. రచయిత వేదస్విని గారు. సూర్యతో ఏమైనా డ్రగ్స్ ఇన్ఫర్మేషన్ దొరికిందా అని అడుగుతాడు. అప్పుడు సూర్య, ఎస్ శక్తి, కొంతమంది స్టూడెంట్స్ నాకు డీటెయిల్స్ ఇచ్చారు. ఒక పబ్లో ఎక్కువగా డ్రగ్స్ డీలింగ్స్ జరుగుతుందంట. అక్కడ ముఖ్యంగా దుర్గా, అదే రుద్రతమ్ముడు ఈ డీలింగ్స్ అన్నీ చేస్తాడంట. అక్కడికి వెళ్తే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ దొరికే ఛాన్స్ ఉంటుంది కదా అని అంటాడు. అయితే సరే, ఈరోజు ఈవినింగ్ మనం పబ్లో ఎంజాయ్ చేద్దామని అంటాడు శక్తి. శక్తి సూర్య ఇద్దరు కలిసి వంశీని కూడా ఆ పబ్ దగ్గరికి తీసుకొని వెళ్తారు. ముగ్గురు కూడా నార్మల్ డ్రెస్లోనే ఉంటారు. వంశీ ఆ పబ్ని చూస్తూ, శక్తి సార్ ఇలాంటి అలవాట్లు కూడా ఉన్నాయన్నమాట, అయినా నన్నెందుకు లోపలికి రమ్మన్నాడో ఏంటో అని అనుకుంటాడు వంశీ. శక్తి తన యాటిట్యూడ్తో, వంశీ నిన్ను లోపలికి రమ్మనడానికి కారణం ఉంది, ఊరికనే నిన్ను ఇక్కడికి తీసుకొని రాలేదు. నువ్వు నేను పబ్బుకి వెళ్తున్నామని అందరికీ చెప్తావు కదా, అందుకే నువ్వు అలా చెప్పకుండా ఉండాలంటే నువ్వు కూడా లోపలికి రావాలి అని అంటాడు. వంశీ తన తల మీద తానే కొట్టుకుంటూ, ఈయనతో బయటికి అనలేకపోతున్నాను, లోపల అనుకోలేకపోతున్నాను, నా కర్మ. కాకపోతే నాకే ఇలాంటి అతను దొరకాలా, కర్మరా బాబురా, ఇలా ఇరుక్కుపోయాను, ఏం పాపం చేశానో ఏమో, ఇలాంటి అతని దగ్గర పగవాడు కూడా జాబ్ చేయకూడదు అని అనుకుంటాడు వంశీ. శక్తి సూర్య వంశీలు ఆ పబ్లో అందరిలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటారు. శక్తి సూర్యులు మాత్రం డ్రగ్స్ డీలింగ్ విషయంపై ఒక కన్నేసి అన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. అప్పుడే అక్కడికి దుర్గా రావటం, దుర్గా డ్రగ్స్ని అక్కడ కొంతమందికి ఇవ్వటం, మనీ తీసుకోవటం, వాళ్ళ ఆ డ్రగ్స్ని కాలేజీ స్టూడెంట్స్కి చేర్చటం, ఇదంతా శక్తి తెలుసుకొని అక్కడ ఉన్న దుర్గాను రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి అని చూస్తాడు. శక్తి దుర్గా దగ్గరికి వెళ్ళి దుర్గాని రౌండప్ చేసే లోపే దుర్గా శక్తిని చూసి గట్టిగా నవ్వుతూ, రండి ACP Shakti sir, welcome to my kingdom. చాలా స్వీట్గానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు, అయినా మీ గట్స్కి మెచ్చుకోవాల్సిందే. మా గురించి తెలిసి కూడా మీరు ధైర్యం చేసి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చిన నా శత్రువులు ఎవరు ప్రాణాలతో బయటపడలేదు అని అంటాడు దుర్గా. శక్తి నుండి ఎలాంటి రెస్పాన్స్ ఉండదు, నార్మల్ గానే అలాగే చూస్తూ ఉంటాడు. దుర్గా శక్తి ముఖం మీద చిటికెలు వేస్తూ, ఏంటి శక్తి సార్ షాక్ అయ్యారా? మీరు ఇక్కడికి వచ్చారని నాకెలా తెలిసింది అనుకున్నారా? ఈ పబ్ నాది, ఈ సామ్రాజ్యం, ఇందులో ఏం జరిగినా నాకు క్షణాల్లో తెలిసిపోతుంది. మీరు ఇలా నా సామ్రాజ్యంలోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశారు శక్తి సార్ అని అంటూ తన రౌడీల వైపుకి చూస్తూ, ఏంట్రా ముహూర్తం కోసం చూస్తున్నారా, వెళ్ళి పబ్ డోర్స్ మొత్తం క్లోజ్ చేసేయండి అని తన మనుషులకు చెప్తాడు దుర్గా. వీడు ఈ రోజు ప్రాణాలతో ఎలా బయటపడతాడో నేను చూస్తాను అంటూ దుర్గా చాలా గర్వంగా యాటిట్యూడ్గా సోఫాలో కూర్చొని, వాడిని చంపినా వాడికి ఇప్పుడే 10 లక్షలు ఇస్తాను అంటాడు. వంశీ ఇదంతా చూసి, అయితే శక్తి సార్ ఎంజాయ్ చేయడానికి ఈ పబ్కి రాలేదన్నమాట, ఎందుకు వచ్చారా ఇక్కడికి? నేనేమో ఎంజాయ్ చేద్దామని అనుకుంటే ఈయనేమో ఇలా ఇరికించేశాడు నన్ను. ఇప్పుడు ఏం చేయాలి భగవంతుడా, ఎలా ప్రాణాలతో బయటపడాలి? ఈయన బిల్డప్ కాకపోతే ఇంకో 20-30 మంది పోలీస్ వాళ్ళని తెచ్చుకోవచ్చు కదా, ఏదో పొడిచేద్దాం పీకేద్దామని లింగు లింగు అనుకుంటూ ఇద్దరే వచ్చారు. వాళ్ళు వచ్చారు సరే, నన్నెందుకు తీసుకొచ్చారు? అసలే కొత్తగా పెళ్ళైన వాడిని, ఏ ముద్దు ముచ్చట కూడా తీరలేదు, నన్ను కాటికి పంపేలా ఉన్నారు అని అనుకుంటూ భయపడుతూ ఉంటాడు వంశీ. అప్పుడు దుర్గా వాడితో పాటు ఇంకెవరెవరు వచ్చారో చూడండిరా అని అంటాడు. వంశీ భయంతో టేబుల్ కింద దాంకుంటాడు. సూర్య అక్కడ ప్రశాంతంగా నిశ్చింతగా నిలబడి ఉంటాడు. శక్తి సూర్యని చూస్తూ తన వాచ్లో టైంని కూడా చూస్తూ, అరే సూర్య, నీకు అప్పుడే చెప్పాను కదరా ఇదంతా టైం వేస్ట్ ప్రాసెస్ అని. చూడు ఇప్పుడు ఏం జరిగిందో. ఇలాంటివన్నీ నాకు సూట్ కావని తెలిసినా కూడా రూల్స్ తొక్క తోటకూర కోడికూర అంటూ ఎప్పుడు ఎన్కౌంటర్ చేస్తే డౌట్ వస్తుంది, అప్పుడప్పుడైనా అరెస్ట్ చేద్దామని చెప్పి నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు. వాడు చూడు ఎలా రెచ్చిపోయి మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళకి నా ప్రాసెస్ ఏ కరెక్ట్గా ఉంటుంది. డైరెక్ట్గా ఎన్కౌంటర్ చేసేస్తే పీడ పోతుంది కదరా, నా టైం వేస్ట్ చేస్తావు. ఆ దుర్గాగాడి యాటిట్యూడ్ నాకు అస్సలు నచ్చటం లేదని సూర్యతో చిరాగ్గా మాట్లాడుతూ ఉంటాడు శక్తి. సూర్య మాత్రం ఏం చేద్దాం శక్తి, ఇప్పటికే నువ్వు ఏ కేసు డీల్ చేసినా అందరినీ చంపేస్తున్నావని అనుమానపడుతున్నారు హయ్యర్ ఆఫీసర్స్. వాళ్ళకి అనుమానం రాదని ఇలా ప్లాన్ చేశాను. ఈ దుర్గాకి చావు మూడితే మనమేం చేస్తాంలే. ఇదంతా విన్న దుర్గాకి అంటాడు. ఈగో హర్ట్ అయ్యి చాలా కోపం వస్తుంది. ఏంట్రా నేను ఇంత సీరియస్గా నిన్ను చంపేయమని చెప్తూ ఉంటే నువ్వేంటి వాడితో మాట్లాడుతున్నావు? నీకంత పొగరు ఎందుకురా? ఏం చూసుకొని ఏమైనా బుర్రకథ చెప్తుందా? తీరిగ్గా వింటున్నారు. 2 నిమిషాల వాడిని చంపి వాడి శవాన్ని నా ముందు పడేయండి అంటాడు దుర్గా అహంకారంగా. ఇదంతా విన్న వంశీకి చాలా భయంగా ఉంటుంది. ఇక నా పని అయిపోయింది అని టెన్షన్ పడి కళ్ళు మూసుకుంటాడు వంశీ. శక్తి చాలా యాటిట్యూడ్గా తన షూ లేస్ లూజ్ అయితే కట్టుకుంటూ తన పైకి వస్తున్న రౌడీలను ఒక్కొక్క దెబ్బతో నేల మీద పడుకోబెడతాడు శక్తి. సోఫాలో దర్జాగా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్న దుర్గా శక్తి అలా విధ్వంసం చేస్తూ ఉంటే భయంతో మెల్లగా లేచి నిలబడతాడు. దుర్గాకి శక్తి అలా దూసుకు వస్తూ ఉంటే భయంతో చెమటలు పడతాయి. సూర్య మాత్రం చాలా కూల్గా, అరే శక్తి కొంచెం చూసి కొట్రా, లేకపోతే ఏంటి వాళ్ళు బతికి బయటపడితే మొత్తం విషయాలు చెప్తారు, మరి నీ ఇష్టం అని అంటాడు శక్తి. అలా జరిగితే నువ్వు ఉన్నావు కదరా చూసుకోవటానికి, నీ మీద నాకు పూర్తి నమ్మకం ఉంది అని అనుకుంటూ తన రౌద్ర రూపాన్ని చూపిస్తూ ఉంటాడు రౌడీలకి. ఇదంతా చూసిన వంశీకి శక్తి సార్ని చాలా తక్కువ అంచనా వేశాను, ఆయనను ఆదిపరాశక్తి పూనిందా ఏంటి ఇంత విధ్వంసం సృష్టిస్తున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. శక్తి రౌడీల భరతం పట్టి దుర్గా దగ్గరకు వచ్చి, అరే నిన్ను చూస్తూ ఉంటే నీకు ఇంకో ఛాన్స్ ఇవ్వాలనిపిస్తుందిరా, నీ మొహం చాలా క్యూట్గా ఉంది, 2 నిమిషాలు నేను తిరిగి కొట్టను, మీ ఇష్టం ఇక అంటాడు శక్తి. దుర్గా వెంటనే శక్తి కొట్టను అంటున్నాడు కదా, ఈ 2 నిమిషాల్లో శక్తిని చంపేద్దాం అనుకొని తన మనుషులకి సైగ చేస్తాడు. వాళ్ళు శక్తిని కొట్టడానికి వస్తూ ఉంటారు. కానీ శక్తి తన మీద ఒక్క దెబ్బ కూడా పడనివ్వడు. 2 నిమిషాలు పూర్తవుతాయి. సూర్య నవ్వుతూ, ఎందుకురా వాళ్ళకి జీవితం మీద ఆశలు కల్పిస్తావు? 2 నిమిషాలు నువ్వు సమయం ఇస్తే ఏదో పీకేద్దాం చంపేద్దాం అని అనుకున్నారు కదా, పాపం వాళ్ళ ఫీలింగ్స్తో ఆటలాడుకోవచ్చా? పసివాళ్ళరా వాళ్ళు, వాళ్ళ ఆశల మీద నీళ్లు పడతాయి అన్న విషయం వాళ్ళకి తెలీదు కదరా, నాకంటే నీ గురించి బాగా తెలుసు అని అంటాడు సూర్య. 2 నిమిషాలు పూర్తవడంతో ఇక మిగిలిన రౌడీలకి శక్తి బోయపాటి సినిమా చూపించేస్తాడు. శక్తి సృష్టించిన విలయ తాండవం చూసి దుర్గా భయంతో శక్తి ముందు మోకరిల్లి, sorry sir, sorry sir, please నన్ను అరెస్ట్ చేయండి. ఎన్ని రోజులైనా ఎన్ని సంవత్సరాలైనా సరే జైల్లోనే ఉంటాను తప్ప బెయిల్ కోసం కూడా ట్రై చేయను. ఆఖరికి సత్ప్రవర్తన కింద నన్ను ఆగస్టు 15కో జనవరి 26కో వదిలిపెట్టినా కూడా నేను ఎక్కడికో వెళ్ళను సార్ అని శక్తికి భయపడి సరెండర్ అవుతాడు దుర్గా. అప్పుడు శక్తి, నువ్వు చాలా ఇంటెలిజెంట్విరా, నా సర్వీస్లో నీ అంత ఇంటెలిజెంట్ని చూడలేదు ఇంతవరకు. ఒక్కసారి నువ్వు నన్ను చూసి నీలో ఇంత మార్పు వచ్చిందా దుర్గా, నాకు బాగా నచ్చావురా, I like you. నీ కోరిక నేను తప్పకుండా తీరుస్తాను, కానీ నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తే నువ్వు భూమి మీద ఊపిరి తీసుకుంటావని అంటాడు శక్తి. ఓకే సార్, మీరు ఏది కావాలంటే అది చేస్తాను, మీరు అడిగితే ఆఖరికి నా కిడ్నీ, లివర్, గుండె అయినా ఇచ్చేస్తాను అని అంటాడు దుర్గా. శక్తి సూర్యతో చాలా ప్రశాంతంగా, వీడు నాకు ఎంత శ్రమ తగ్గించాడు, నేను వీడిని చంపడం అది సహజంగా జరిగిన ఇన్సిడెంట్గా నువ్వు మార్చడం ఎంత చేయాల్సి వచ్చేది, అందరూ ఇలా ఉంటే ఎంత బాగుండేది సూర్య అని అంటాడు. సూర్య, ఇప్పుడు ఏం చేద్దాం శక్తి అని అంటాడు. శక్తి, దుర్గాను అరెస్ట్ చేయవద్దు, ఈ విషయం బయటికి రావద్దు, దుర్గా బయటే ఉండాలి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి. ఒకవేళ తోక జాడిస్తే డైరెక్ట్ గా యమలోకం పార్సల్ చేస్తా అని అంటాడు శక్తి దుర్గాని చూస్తూ. అప్పుడు దుర్గా భయంతో వణికిపోతూ, మిమ్మల్ని మీ ఉగ్ర రూపాన్ని చూశాక కూడా నేను అలా చేస్తానా శక్తి సార్, బ్రతికి ఉంటే బల్సాకైనా తిని బతకొచ్చు అని భయంతో అంటాడు. ఆ గొడవలో శక్తి చేతికి గాయం తగిలి రక్తం కారుతూ ఉంటుంది. సూర్య చేయికి దెబ్బ తగిలింది. శక్తి అని ఫస్ట్ ఎయిడ్ చేయబోతాడు. శక్తి విరక్తిగా ఒక నవ్వు నవ్వి, ఇది ఒక చిన్న గాయం రా, నా మనసుకి చిన్నప్పటి నుండి తగిలిన గాయం కంటే ఇది ఏం పెద్దది కాదు, 2 రోజుల్లో మానిపోతుంది. కానీ ఇక్కడ తన గుండె మీద చెయ్యి వేసుకొని ఈ గుండెకు తగిలిన గాయం మాత్రం పోనివ్వపోదు అని కళ్ళు మూసుకొని తన తండ్రి చేసిన తప్పులకి నేను శిక్ష అనుభవిస్తున్నాను. నా ప్రాణానికి ప్రాణం అయిన అమ్మ దక్షలకి దగ్గర కాలేకపోతున్నాను. దక్ష ఇంత బాధను అనుభవించడానికి కారణం నా తండ్రి. ఆ విషయం అసలు పట్టించుకోలేకపోతున్నాను అని అనుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతాడు శక్తి. సూర్య శక్తి గురించి ఆలోచిస్తూ వీడి మనసుకు తగిలిన గాయం ఏంటో ఎప్పుడు బయటకు చెప్పడు, కానీ ఆ గాయాలకు మందు రాయటానికి ఎవరో ఒకరు రావాలి వాడి జీవితంలో కానీ అనుకుంటూ ఉంటాడు. శక్తి వంశీతో పాటు ఫ్లాట్కి వెళ్తూ ఉంటాడు. వంశీ శక్తిని చూస్తూ చాలా భయపడిపోతూ ఉంటాడు. శక్తి కారులో ఉన్న మందు బాటిల్ తీసుకొని గాయం తగిలిన చోటులో ఆ మందును పోసి మిగతా మందును తాగుతూ, ఎందుకంతలా భయపడుతున్నావు వంశీ, నీకేమైనా ఆ దుర్గాగడి బిజినెస్ లో వాటా ఉందా అని అంటాడు శక్తి. వంశీతో రేపు నీకు లీవ్ ఇస్తున్నా, ఎంజాయ్ చేయి అని అంటాడు. వంశీ మనసులో మొన్న అడిగితే లీవ్ ఇవ్వలేదు, దాంతో నా పెళ్ళం అలిగి పుట్టింటికెళ్ళింది, ఇప్పుడు అడగకుండానే లీవ్ ఇస్తున్నాడు, వద్దని చెప్దామనుకోవడానికి ఇంకేమంటాడో అని మొహమాటంగానే thank you sir అని అంటాడు. శక్తి వంశీతో, ఏంటి మొహం అలా పెట్టావు, లీవ్ వద్దా అని అంటే వంశీ అదేం లేదు సార్, నాకు లీవ్ కావాలి అని అంటాడు. శక్తి ఫ్లాట్లోకి వెళ్తూ ఉంటే సిద్ధు కారిడార్లో ఆడుతూ కనిపిస్తాడు. సిద్ధు శక్తిని చూసి అంకుల్ అనుకుంటూ శక్తి దగ్గరకు వస్తాడు. శక్తి చేతికి గాయాన్ని చూసి అయ్యో అంకుల్, ఇంత పెద్ద గాయమైంది, దానికి బ్యాండేజ్ వేసుకోలేదు ఏంటి మీరు అని అంటూ ఆగండి అంటూ దక్షని పిలుస్తాను అని అనుకుంటూ దక్ష చేయి పట్టుకుని లాక్కెళ్తాడు శక్తి దగ్గరికి. దక్ష కూడా శక్తి గాయాన్ని చూసి అయ్యో సార్, ఇది ఎలా తగిలింది అని అనుకుంటూ ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది. దక్షని చూడగానే శక్తికి ఎందుకో మనసుకు హాయిగా అనిపిస్తుంది. దక్ష ఏమైనా తిన్నారా సార్ అని భోజనం ప్లేట్లో పెట్టుకుని వచ్చి చెయ్యికి గాయమైంది కదా అని శక్తికి తినిపించబోతుంది దక్ష. శక్తికి ఇలా నేను దక్షకు దగ్గర కాకూడదని ఆలోచన వస్తుంది. సిద్ధుతో నువ్వు వెళ్ళి ఆడుకో, నేను మాట్లాడాలి అని అంటాడు శక్తి. సిద్ధు అక్కడి నుండి వెళ్ళగానే శక్తి దక్షతో చాలా సీరియస్గా ఏంటి అంత చనువుగా ప్రవర్తిస్తున్నావు, నాకు దూరంగా ఉండు, ఇంకొకసారి ఇలా అడ్వాంటేజ్ తీసుకునే సాహసం చేయకు అని చాలా హార్ష్గా మాట్లాడతాడు. శక్తి మాటలకి దక్షకు బాధగా అనిపించి సారీ సార్ అని అక్కడి నుండి తన ఫ్లాట్కి వెళ్ళిపోతుంది. దక్ష బాధపడటం శక్తికి బాధ అనిపించినా తనని అవాయిడ్ చేయాలి అని అనుకుంటూ మందు బాటిల్ తీసుకొని డ్రింక్ చేస్తూ ఉంటాడు. దక్ష మాత్రం ఈ శక్తి సార్ ఏంటో ఏమో ఒక్కొక్కప్పుడు ఒక్కొక్కలాగా ఉంటాడు, అయినా నేనెందుకు అతని గురించి ఆలోచించాలి అని ఆఫీస్ వర్క్ ఉంటూ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఫ్లాట్ ఓనర్ వస్తాడు. రండి అంకుల్ అని దక్ష అనగానే ఈ మర్యాదలకి ఏం తక్కువ లేదు కానీ ఈ నెల ఇంకా రెంట్ ఇవ్వలేదు అని సీరియస్గా అడుగుతాడు flat owner. Daksha sorry uncle, కొంచెం వీలు కాలేదు, ఒక వారం రోజుల్లో ఇచ్చేస్తాను అని అంటుంది. ఓనర్ మాత్రం నాకు అదంతా అవసరం లేదు, రేపు పొద్దున కల్లా నాకు రెంట్ ఇవ్వకపోతే ఫ్లాట్ ఖాళీ చేసి వెళ్ళిపో అని వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దక్ష చాలా బాధపడుతూ ఇప్పుడెలా, రేపటి వరకు రెంట్కి డబ్బులు ఎక్కడి నుండి తీసుకురావాలి అని ఆలోచిస్తూ అంజలిని అడుగుదామనుకుంటే తన ఇంట్లో పరిస్థితులే బాగోలేవు అని అనుకొని ఇదంతా ఆ విశ్వ పగతోనే కావాలని చేశాడు అని అనుకుంటుంది దక్ష. ఇక్కడ విశ్వ దక్ష మీద కోపంతో రగిలిపోతూ నువ్వు ఆ శక్తితో కలిసి నన్నే కొట్టిస్తావా, ఇప్పుడు రోడ్డు మీద పడితే తెలుస్తుంది నీకు ఈ విశ్వ అంటే ఏంటో అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ దక్షకి ఎలా రెంట్ డబ్బులు కట్టాలో తెలియక ఆలోచిస్తూ ఉంటే దక్షకి తన మెడలో ఉన్న గోల్డ్ చైన్ విత్ లాకెట్ గుర్తుకు వస్తుంది. కానీ అది నా చిన్నప్పటి నుండి నా దగ్గరే ఉంది, దాన్ని ఎలా నా నుండి దూరం చేసుకోవాలని లాకెట్ ఓపెన్ చేస్తుంది. అందులో చిన్నప్పటి దక్ష శక్తి ఫోటో ఉంటాయి. ఈ ఫొటోస్ చూస్తూ బాబాయి రవీంద్రని ఎన్నోసార్లు అడిగాను నాతో పాటు ఉన్న ఈ అబ్బాయి ఎవరు అని. కానీ బాబాయి అతను ఎవరో తెలుసుకునే టైం రాలేదు, టైం వస్తే అతడే నీకు ఎదురు పడతాడు అని చెప్పాడు. దీన్ని అమ్మటానికి మనసు రావటం లేదు, కానీ సిద్ధు కోసం తప్పదు అని అనుకుంటుంది.